హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ కారులో బయలుదేరి రాయగడ వెళ్తున్నాం అన్నమాట. నర్సీపట్నం రాయగడ టెంపుల్కి. మనం ఇక్కడ మా వినాయకుడి గుడి దగ్గర ఆగి వినాయకుడికి దండం పెట్టుకునే జర్నీ చాలా మంచిగా జరగాలని చెప్పి దండం పెట్టుకుని వినాయకుడి గుడి దగ్గర ఆగాము. ఇది మా ఊర్లో మా బుచ్చంపేట యూత్ తరపున కట్టిన వినాయకుడి కారు అయితే టాటా అల్ట్రోజ్లో వెళ్తున్నాం. మన మన కార్ డ్రైవర్ హరిబాబు, అలాగే మన ఫ్రెండ్స్ అందరూ కలిపి, అలాగే వలబాల కనకరాజు, అలాగే మన బుచ్చంపేట the top the top
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
most welder welding scene గారితో ఆధ్వర్యంలో ఈ కార్ ట్రిప్ అనేది జరుగుతుంది. రాయగడ ట్రిప్ అనేది మేము వెళ్తున్నాం అనమాట. ఇదే మన కారు. దూరం.
అరే నన్ను అది కనిపిస్తుంది.
Okay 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 right right.
Hi friends, నేను మా బామద్దులు నలుగురు బామద్దులు ఉన్నారు నాకు.
Stock
నలుగురు బామ్మద్దుతోటి బుచ్చంపేట నుంచి రాయగడ ట్రిప్ వెళ్తున్నామండి.
నాకే నాకెంత తీసుకుందా మరి?
ఇది చాలా నాకు ఆనందంగా ఉంది.
నాదేం లేదు, అంతా కార్డు గోగిడి రోజు మొత్తం మొత్తం క్రెడిట్ కార్డు వెళ్ళి వచ్చాను నేను.
అందువల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను మీకు.
క్రెడిట్ కార్డు
ఇదిగో మా సాయి బామ్మది
మాయా,
అది మా కింద కాదు,
వీడియోగ్రాఫరు.
నీ నీ కార్లో ఎలా ఎలాగుంది?
మొక్క పోయిదా మొక్క ఏం తీసింది పడిపోతాను నాకు అంతే.
కార్లో చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఇందులోని.
సేపు
అందులో మా బావ కారు అంటే అందులో మా బావ కారు అంటే డ్రైవింగ్ మా నాని బాబు చేస్తున్నాడు.
అంత దూరం వెళ్ళడం ఫస్ట్
ఫ్రంట్ మా హరిబాబు కూర్చున్నాడు, పక్కన మా కనకరాజు బాబు కూర్చున్నాడు. ఈ వీడియో తీసింది ఎవరంటే మా సాయిబాబా. మేము చిన్న స్టవ్ వాడు పట్టుకెళ్తున్నామండి. దీంతో ఆమ్లెట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు మనం. ఇక సిలిండర్ కూడా పెట్టుకున్నాం నాని బాబా. అన్ని రెడీ పెట్టి మాకు అన్ని అన్ని విధాలుగా ఏదైనా షాంపూ.
ఇది అంత
అందుకే బయలుదేరామండి. కనకరాజు బాబా అందులో ఆర్గనైజర్ అండి అంతనా మనం ఏం తెలియదండి.
మంచి దమ్ బిర్యానీ పాయింట్ దగ్గర అయితే ఆగాం అనమాట బిర్యానీ తీసుకోవడానికి.
విజయవాడ టూర్ వేసాం కదా ఒంగోలు దగ్గర.
పదా పదకొండా పదా పదకొండా
సోలు ఊపలేదు వస్తే కానీ.
హైదరాబాదులోన మా నాని బావా డ్రైవింగ్, హైదరాబాదులోన మా నాని బావా డ్రైవింగ్, మా నాని బావా డ్రైవింగ్.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అయితే ఇక్కడ మన కార్కి పెట్రోల్ కొట్టించడం కోసం, పెట్రోల్ కమ్ము సిఎన్జి కోసం అనమాట ఆపారనమాట. ఇక్కడ కూర్చొని ఇడ్లీ అయితే తింటున్నాను. ఇడ్లీ అనేది చాలా బాగుంది. మొత్తం అందరూ ఫుల్గా ఫుల్గా గురక పెట్టి పడుకుంటున్నారు. మా మాయ మేము కూడా ఈ కారులో పడుకునే ప్లేస్ లేదు కాబట్టి పక్కనే ఉన్న హోటల్లో మేమైతే పడుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నైట్ పడుకొని ఇప్పుడు ఇప్పుడే లేచాం. ఇప్పుడు లేచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. మా వాళ్ళు అయితే టీ కోసం పక్కనే కెఫే దగ్గర ఆగారు.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మేమైతే టీ అనేది కంప్లీట్ చేసుకొని మన పక్కనే హనుమాన్ గారు కనిపించారు. హనుమాన్కి జయశ్రీ అనేది అన్నం పెట్టుకుని అలా నెమ్మదిగా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ రంగురంగుల లైట్ల నుంచి వెళ్తుంటే చాలా బాగుంది మార్నింగ్ ఇది. మంచు కూడా మనకి చాలా ఎక్కువగా ఉంది. ఈ ట్రైన్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. మేము కూడా దానిలాగా స్పీడ్గా వెళ్దాం అనుకున్నాం, కాకపోతే అతివేగం ప్రమాదకరం అని చెప్పి ఇలా నెమ్మదిగా అయితే వెళ్ళిపోయాం మేము. రాయగడకి ఒక థర్టీ కేఎమ్స్ దగ్గరలో అయితే ఆగామన్నమాట. చూడడానికి కూడా ప్లేస్ పక్కన చాలా బాగుంది.
నాని తప్పుకో తప్పుకో డ్రైవర్.
మాకైతే ఒడిస్సా welcome చెప్పేసింది. మేమైతే ఒడిస్సా బోర్డులోకి అయితే ఎంటర్ అయిపోయాము. అలా ఎంటర్ అయిన వెంటనే మనకైతే వ్యాన్లో కుర్రలు అయితే కనిపించరు. వాళ్ళైతే ఫుల్ జోస్లు ఉన్నారు. వాళ్ళు కూడా మనలాగే టెంపుల్కి వెళ్తున్నారు అనమాట వ్యాన్లోని. వాళ్ళందరికీ ఫుల్ జోస్ అయితే ఇచ్చారు మాకు, ఒక అరుపులు కేకలతోటి. మేము అలా వెళ్తే మా మాయ అయితే మాకు కొన్ని సాంగ్స్ అనేది పాడడం జరిగిందనమాట. అది కొన్ని సెన్సార్ కారణం వల్ల మేమైతే ఇక మనం అన్మ్యూట్లు చేస్తామన్నమాట. మా మాయతో వెళ్ళడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మా మాయ లేకపోతే ట్రిప్ మనకి ఇంత హ్యాపీగా అనేది జరగదని అనుకుంటున్నాను. మా మాయతో మర్చిపోలేని ట్రిప్ అనమాట నాకు. రాయగడలో ఎంటర్ అయిపోయినా ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అది. ఇప్పుడు ఫ్లైఓవర్స్ చాలా దగ్గర దగ్గర ఉండడం వల్ల మనకి కార్నర్స్ అనేవి చాలా వెంటనే వస్తాయన్నమాట. ఈ కార్నర్స్లో మనం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. అలా డ్రైవ్ చేసుకుని మేమైతే గుడి దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఫ్లైఓవర్స్ అనమాట. అయితే బ్రిడ్జి కిందకు వచ్చాము. బ్రిడ్జ్ అయితే చాలా హైట్లో ఉంది, చూస్తున్నారు కదా. కింద లొకేషన్ అయితే చాలా బాగుంది, వాటర్ ఫ్లోయింగ్ అది. అలాగే గుడి దగ్గరికి వెళ్ళగానే అన్న అయితే ఎందుకు ఆపాడు మమ్మల్ని, మేమైతే ఎందుకు అనుకున్నాము. కాకపోతే car parking fifty rupees ticket అనేది తీసుకోమన్నాడు. అలా తీసుకొని కార్ పార్క్ చేసి మేమైతే స్నానానికి అయితే రెడీ అయిపోయాము. ఇలా స్నానానికి వెళ్ళే గ్యాప్లో మళ్ళీ ఎందుకని చెప్పి చలితోడని చెప్పి మళ్ళీ ఒక టీ అయితే వేస్తాము. మేము నడుస్తుంది స్ట్రైట్గా అన్నా కూడా మా చూపు అనేది రైట్ సైడ్ ఎందుకు వెళ్ళింది అది మీకు కూడా అర్థమై ఉంటుంది. అలా స్నానం చేయడానికి వెళ్ళి స్నానాలు చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసాము. అక్కడ స్నానం చేయడానికి కూడా ఫెసిలిటీస్ అనేది కూడా బాగానే ఉన్నాయి, పర్లేదు. లేడీస్కి సపరేట్గా, బాయ్స్ సపరేట్గా. అక్కడ నుంచి గుళ్ళోకి అయితే ఎంటర్. గుళ్ళో అయితే చాలా ప్లేస్ ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ కనిపించే చెట్టుకి ముడుపు కట్టుకొని ఏదన్నా మొక్కుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది నమ్మకం. మూడు వందల టికెట్ తీసుకొని అలా గుళ్ళోకి అయితే మేము నడుచుకుంటూ లైన్స్లో వెళ్ళిపోయాము. లైన్స్లో ఎవరు లేరని చూసి మాకైతే చాలా ఆనందపడ్డాము. ఎలా వెళ్ళామో లేదో మెయిన్ గేట్ దాటగానే మెయిన్ గేట్ దగ్గర లైన్లో కూడా ఎవరు లేకపోయేసరికి మాకు చాలా ఆనందించింది. మెయిన్ గేట్ ఎలా ఉంటుంది అనమాట మనకి చూడడానికి. వెళ్తూనే సింహం బొమ్మలు చాలా గాంభీర్యంగా ఉన్నాయి. ఆ లైన్లో చూసేసరికి అక్కడ వరకు వచ్చాము. అక్కడైతే ఫుల్ జనం అయితే ఉండిపోయారు. అక్కడ నుంచి దండం పెట్టుకొని కోళ్ళు అయితే కొన్నాం మేము. గిరిజాతి కోళ్ళు ఇక్కడ కేజీ నాలుగు వందలు అమ్ముతున్నారు అనమాట. ఇవైతే రెండు తీసుకున్నాము. తీసుకొని డైరెక్ట్ తల్లి దగ్గరికి అయితే దాన్ని పసుపు కుంకుమ రాసి కోళ్ళని అయితే తీసుకెళ్ళిపోయాము. మా మాయ అయితే అక్కడ చాలా గట్టిగా మొక్కుకున్నాడు. అలాగే మా అన్ని కూడా కోడి పట్టుకున్నాడు, రాక కొంచెం తడబడ్డాడు. ఈ కోడికి అయితే గింజలు తినిపించని చూసాను కానీ ఒక్క గింజ కూడా తినలేదు. వీళ్ళతో పాటు నేను ఎందుకు ఖాళీ ఉండని చెప్పి నేను కూడా కోడి గింజలు తినిపించాను, అది కూడా తినలేదు. అలా దండం ఏదో పెట్టేసుకున్నాను. అక్కడి నుంచి తిన్నంగా మా కడుపు మంటని తగ్గించడం కోసం కోళ్ళని అయితే బలి చేస్తాము. మా కోసం బలి అయిపోయి పాపం మంటలు అలా ఎగిపోతున్నాయి. చూశారు కదా మీరు, అలా కాల్చేస్తున్నాం కోళ్ళని దయా దాక్షిణ్యం లేకుండా మా ఆకలి తీర్చడం కోసం అది బలి అయిందనమాట. అలాగే పక్కన ఉన్న ఆంటీకి అయితే మేము కూర వండమని ఇచ్చేసాము. అలాగే ఎప్పుడు అవుతుంది అని చెప్పి వెయిట్ చేస్తుండగానే అంతలోనే ఆంటీ గారు కూర రెడీ అయిపోయిందని చెప్పి బౌల్లో వేసి ఇస్తారన్నమాట.
అక్కడి నుంచి మేము నేరుగా పట్టుకొని చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయి వెనకాల హౌస్ వెనకాల చిన్న చెట్లు ఉంటే అక్కడ మేమైతే ఫుడ్ తినడానికి మొత్తం సెటప్ చేస్తాము. కనిపించేది ఎవరో కాదు, నేనే. మా అన్నయ్య మా అయ్య మాత్రం మంచి ఊపమే ఉన్నారు. ఆనియన్స్ ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుని అయితే వచ్చేసాము మేము ఇక్కడికి.
అన్నీ వచ్చాడు, అన్నీ వచ్చాడు, అన్నీ వచ్చాడు.
ఫుడ్ అంతా మంచిగా రెడీ చేసుకుని అయితే ప్రిపరేషన్లో కూర్చున్నాం.
అది వండించుకొని ఫుడ్ మంచిగా రైస్ అది వండారు.
బామ్మ బామ్మ బాగా ఉండింది
గిరిజాతి కూడా అనమాట. చికెన్ మీరు కూడా అందరు తినాలి. ఓకే బామ్మగారు డ్యాన్స్ చేయండి.
మా అమ్మ అమ్మలు కాదురే. ఆనందం పడిపోరా మరి దూరంగా
చెప్పవా?
మనకు కనిపించేది జిమ్మిడిపేట వాటర్ ఫాల్స్. అక్కడికి వెళ్ళాక వాటర్ ఫాల్స్ ఎలా ఉందన్నది కూడా మీరు కూడా చూద్దరు కానీ.